కలర్ నచ్చిందండి.
అందరూ మమ్మల్ని చిన్న చూపు చూస్తారు భర్త లేనని, కానీ అన్నయ్య గారు మమ్మల్ని చాలా గర్వంగా పెడుతుందని చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉంది. పిఠాపురంలో ఉన్నాం మనం. ఈరోజు రక్షాబంధం కానుక పిఠాపురం మహిళలందరికీ చీరలు పంపిణీ కార్యక్రమం pawankalyan గారు మొదలుపెట్టారు. మీకు అన్నవరం చీరలు పంపించారమ్మా, తెలుసా అన్నవరం మీకు?
తెలుసండి.
ఎవరు?
pawankalyan గారండి.
pawankalyan గారు తెలుసా?
pawankalyan తెలుసు.
మీకేమవుతాడు?
చూసామండి pawankalyan Annavaram cinema తెలుసండి.
అన్నయ్య అవుతాడు pawankalyan గారు.
కాదు, మీకు చీరలు పంపారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉందండి. రాఖీ పండుగ రోజున చీరలు పంపించడం చాలా సంతోషంగా ఉంది.
అది సరే, చీరలు ఇస్తారు సార్, చూసి ఎలా ఉందో మీరు చెప్పండి, సరేనా? ఎలా ఉందో ఒకళ్ళు ఓపెన్ చేయండి శారీ, ఒకళ్ళు ఓపెన్ చేయండి. ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందండి.
బాగుందా?
బాగుంది చీర, అన్నయ్య ఇచ్చిన చీర.
బాగుందా? నచ్చింది కలరు?
కలర్ నచ్చిందండి.
అందరూ మమ్మల్ని చిన్న చూపు చూస్తారు భర్త లేనని, కానీ అన్నయ్య గారు మమ్మల్ని చాలా గర్వంగా పెడుతుందని చాలా హ్యాపీగా ఉందండి.
హ్యాపీగా ఉందా? ఏది శారీ ఏది నీది?
మామ నీకు ఇవ్వలేదు.
లేదా? మీకు ఎలా ఉందా?
సడన్ సర్ప్రైజ్గా ఉందండి. సడన్ సర్ప్రైజ్గా ఉందండి.
సడన్ సర్ప్రైజ్ అనుకున్నారా?
అనుకోలేదండి. రమ్మనా అంటే ఇలా అన్న తెలియదండి. సర్ప్రైజ్గా
అనుకోలేదండి. ఫోన్ చేసి చెప్పే వరకు తెలియదండి మాకు. నాగిరెడ్డి గారు ఫోన్ చేసి చెప్పే వరకు తెలియదండి.
తెలియదు.
అప్పుడే అన్నవరం సినిమాలో లాగా ఇలా అని మా అమ్మాయి అన్నదండి. అప్పుడు అంటే కానీ అప్పుడు అలా అనుకున్నాం.
ఓకే, ఇంకా ఏం మాటలు చెప్తారా?
బాగుందండి చీర.
బాగుందండి. ఏం లేదు.
ఊరి పేరు ఏం చెప్పి స్టార్ట్?
నమస్తే అండి. మనం పిఠాపురం నియోజకవర్గం జోనపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి మేము వచ్చిన రాఖీ పండుగ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన దానికి కారణం ఏమిటి అంటే, మన ప్రీతమ శాసనసభ్యులైన pawankalyan గారు తమ తోబుట్టువులు అంటే శ్రీమూర్తులకు చీరల పంపిణీ చేయమని చెప్పారండి. ఇక్కడికి ప్రత్యేకించి వీళ్ళని మాత్రమే మనం ఎందుకు ప్రాధాన్యంగా తీసుకున్నాము అంటే, ఒక 40 సంవత్సరాల లోపు వయసున్న ఈ శ్రీమూర్తులందరూ కూడా చాలా చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొందారండి. ఇది చాలా కొంచెం వీళ్ళ జీవితాలకి చాలా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో వీళ్ళకి తోడుగా ఒక అన్నయ్యగా, ఒక తోడబుట్టిన అన్నయ్యగా వీళ్ళ ఒక కుటుంబ బాధ్యతలు వెళ్ళి కూడా తీసుకునే ఒక రక్త సంబంధికుడిగా pawankalyan గారు ఉండాలని భావించారు. వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నా సరే ఇక్కడి నుంచి తను ఆ బాధ్యతలు స్వీకరిస్తానని చెప్పేసి వీళ్ళకి తెలియజేయమని చెబుతూ ఈ రాఖీ పండుగ సందర్భంగా వాళ్ళ పుట్టింటి ఆడపడుచుల కింద వీళ్ళకి చీరలు ఇచ్చి ఈ విషయాన్ని తెలియజేయమని మమ్మల్ని పంపించారండి. మేము ఈ బాధ్యత స్వీకరించినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ వీళ్ళకి ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మమ్మల్ని పంపించిన విషయాన్ని కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ విషయాన్ని పురస్కరించుకుని చాలా ఆనందపడుతున్నారు. ఇక్కడ నుంచి కూడా వీళ్ళకి మానసికంగా కూడా చాలా ధైర్యంగా వాళ్ళకి ఒక వెనకాల ఒక అన్న ఉంది అనే ఒక సంతోషంతో వీళ్ళు ఉన్నట్లు కూడా మనకి తెలియజేస్తున్నారండి.
పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజున రాఖీ పండుగ సందర్భంగా మహిళలకి పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్దన్న అన్నగా మీకు తోడుగా ఉన్నాను అని పిలుపునిస్తూ పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా ఈ రోజున జవులపల్లి గ్రామంలో ఉన్నాం. ఉదయం నుంచి కూడా ప్రతి గ్రామం తిరుగుతూ ఇక్కడ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మహిళలందరికీ కూడా చీరల పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భాన్ని అంచుకుని ఈ మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మా పవన్ కళ్యాణ్ గారి పట్ల వారికి ఉన్న ఇష్టాన్ని కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు కూడా తెలుపుతూ ఉన్నారు.
మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు.
మీ అన్నయ్య ఎవరు?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. మీ అన్నయ్య చీర పంపించారు మీకోసం, చూడండి, తీసుకోండి.
Thanks అండి.
Thanks. ఎలా ఉంది చూడండి ఒకసారి ఓపెన్ చేసి. మీ అన్నవరం తెలుసుగా, అన్నవరం సినిమా చూసారా?
చూసానండి.
చూసారా? అన్నవరం పంపించాడు చూడండి, ఓపెన్ చేయండి అంతా.
పుట్టింటి ఆడపడుచులు కదండి పంపుతారు.
పంపుతాడా? ఓపెన్ చేయండి ఒకసారి.
అన్న వస్తే రాఖీ కూడా కడుతుంది కదండి మరి.
మరి అన్న బదులు మాకు కట్టాలి. ఉన్నాయా రాఖీలు?
అయ్యో మరి వస్తారని తెలియదండి.
తెలీదా?
తీసుకొచ్చి
చాలా బాగుంది.
ఎలా ఉంది చీర? బాగుందా? నచ్చిందా మీకు?
నచ్చిందండి.
ఏం చెప్తారు మీ అన్నయ్యకి?
లేదండి మరి అన్నగారు మరి సపోర్ట్గా పాపకి ఏదో ఒకటి నిలబెట్టాలి కదండి.
పెట్టారా ఇల్లు పట్టాలు పెట్టారా?
పెట్టామండి.
వస్తుంది లేదు.
నాకు కూడా పెన్షన్ రావట్లేదండి, మరి పెన్షన్ కావాలండి దానివల్ల.
జనసేన కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు చెప్తే వాళ్ళు వస్తారు.
అలాగే అలాగండి. ఫస్ట్ వచ్చిందండి నాకు పెన్షన్, మా ఆయన చనిపోయాడు. అయితే కొన్ని కారణాల వల్ల నేను విదేశాలు వెళ్ళానండి మరి బతుకుదెరువు కోసం. దానివల్ల అప్పుడైతే మాకు ఇల్లు కూడా లేదండి. అలా ఇల్లు గురించి కొంచెం కొంప పెట్టుకున్నాను. నాకు ముగ్గురు ఆడపిల్లలండి. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అందరికీ అయిపోయినాయి. మరి వస్తుంటారు కదండి. దానివల్ల మరి నాకు పెన్షన్ కావాలని మళ్ళీ పెట్టుకున్నానండి. పెట్టుకుంటే అది ఎప్పుడు వస్తుందో తెలియదండి మరి.
అదే వస్తుంది వస్తుంది.
అది రేపుంటే చాలండి, ఇంకా ఆయనకి చాలా రుణపడి ఉంటాను నేను.
మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన లేరని చనిపోయారు.
చనిపోయారా? ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా?
2 సంవత్సరాలు అవుతుంది.
ఎలా జరిగింది?
తెలీదండి.
మేము అక్కడ లేమండి. పాప కూడా కువైట్లో ఉందండి. మేము సౌదీ వెళ్ళామండి. అప్పుడు సౌదీ వెళ్తే ఆయన్ని కొంచెం తాగుడది తాగేసి ఫ్రెండ్లు ఉంటారు కదా, దానివల్ల ఏదో కారణాల వల్ల మాట మాట ఘర్షణ వచ్చి కొట్టేసి చంపేశారన్నారండి.
అవునా?
అక్కడండి దోళ్ళ సంత దగ్గర అగ్రహారం. మాకు తెలియదండి, మేము లేము అప్పుడు.
లేరు.
సో మిమ్మల్ని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు చీరలు. సంతోషం.
Thanks అండి. దాంతో పాటు కూడా కొంచెం ఇల్లు స్థలం అది వస్తుంది.
మరి నాకేదండి చీర.
మీకు నెక్స్ట్ ఇంకో పండుగ వస్తుంది కదా మీకు.
అలాగే అండి. అప్పుడు కొంటామో పోతామో ఎవరికి తెలుసండి.
ఆమెకు వస్తే మీకు వచ్చినట్టే కదా, మీ ఇంటికి వచ్చినట్టు.
అంతే అండి. సరే అండి. మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం.
అంటే ఇది ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యే ఫస్ట్ టైం కదా, మెల్లమెల్లగా అన్నీ చేసుకుంటూ వెళ్తారు.
అవునండి. అలాగే అండి.
ఎలా ఉంది ఆయన గెలిచిన తర్వాత ఎలా ఉంది మీ నియోజకవర్గం?
చాలా బాగుందండి.
బాగుందండి. మరి
చాలా బాగుందా?
నచ్చిందండి.
సరే అమ్మా, thanks.
Thanks.
సరే అండి. మీ అన్నయ్య మరి మీకు చీర పంపించారు కదా, ఏం చెప్తారు మీ అన్నయ్యకి? మరి ఇక్కడ నుంచి మీ అన్నయ్యకి చెప్పాలి, ఏం చెప్తారు?
thanks చెప్తామండి. ఇంకేం చేయలేం కదా!
అనుకున్నారా మీకోసం వస్తారని?
లేదండి. అనుకోలేదు.
అసలు అనుకోలేదండి ఇలా వస్తారని, సడన్గా వచ్చారండి. మరి
మీ పేరమ్మా?
రత్నం అండి.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక పాపండి.
పాప. ఏం చేస్తూ ఉంటారు?
నేను రైలు ఫ్యాక్టరీకెళ్తానండి.
చేస్తూ ఉంటారు. నచ్చింది అయితే సంతోషమా?
ఆ! బావుంది. నచ్చింది.
ఇంకేం చెప్పాలా మీ అన్నయ్యకి? పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తారా?
ఇంకేం చెప్పమండి, వందనాలు చెప్పామండి. Thanks.
Thanks అన్న. పిఠాపురంలో ఉన్నాం ఈరోజు రాఖీ పండుగ కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్న ఆడపడుచులందరికీ చీరలు పంపిణీ చేశారు. లోపలికి వెళ్ళి వాళ్ళకి తెలియకుండా సర్ప్రైజ్ ఇద్దాం, వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు చూద్దాం రండి. Thank you madam గారు, పట్టుకోండి సార్. దా రండి. ఊరి పేరా నేను ఇది?
నర్సింగపురం.
నరసింహపురం. ఎంతమంది ఇక్కడ ఉంటారు ఇక్కడ ఊర్లో?
2500, 2500.
పెద్ద పంచాయతీ ఇది.
కొంచెం.
ఓకే, పేరేంటది?
చీకట్ల సత్యవేణి, చీకట్ల సత్యవేణి,
చీకట్లో ఒకసారి పిలువు, ఎవరమ్మా అని పిలువు, ఒకసారి పిలవండి, పిలవండి.
చీకట్ల సత్యవేణి. ఇల్లు అక్కడ ఇల్లు.
మీరు పిలవండి, ఆమె పేరు పెట్టి పిలవండి.
అమ్మ చీకట్ల సత్యవేణి గారు,
సరే, ఎక్కడ అట?
అది వాళ్ళ హౌస్ అది.
ఓకే, పిలువు పిలువు.
చీకట్ల సత్యవేణి గారు.
మీరేనా? తెలుసా అన్నవరం ఎవరు?
తెలిసింది పవన్ కళ్యాణ్ గారు.
మీకు రాఖీ పండుగ ద్వారా మీకు చీర పంపించారు, ఎలా అనిపిస్తుంది మీకు?
సరే అండి, చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉందా?
అనుకున్నారు అసలు?
అనుకున్నారా?
అనుకోలేదండి పంపిస్తారని.
సడన్గా వచ్చారు.
అంతే.
అనుకోకుండా చేయిందే పవన్ కళ్యాణ్.
అవునండి. సరే,
ఎలా ఉంది ఆయన వచ్చిన తర్వాత మీ ఎమ్మెల్యే ఎలా ఉంది ఆయన?
బాగానే ఉందండి.
బాగుందా? మీ ఊరికి అంతా మంచి జరుగుతుంది?
మంచిది,
ఒకసారి చీర
బాగానే ఉందండి.
ఓపెన్ చేయండి.
ఓహో, చీరలు తీసారు.
నాగేసింది.
అవును.
వాళ్ళు కూడా క్వాలిటీగా ఉన్నాయి.
బాగుందా?
బాగానే ఉంది, బాగానే ఉందండి.
సరే అమ్మా,
యాతన పెట్టి అలా అయిపోతాం అంతే సెలవు. దానికి ధన్యవాదాలండి, thanks ఇచ్చినందుకు.
Thanks అమ్మా. Okay, thank you.
అంటే మీరు చాలా చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొందారు కదా, అందు గురించి pawankalyan గారు మీలాంటి వాళ్ళ కోసం ఎక్కువ ఆలోచిస్తారు.
అవును. అవునులే.
ఇప్పుడు అనాథ పిల్లలు అని చెప్పేసి ఉన్నారు. అంటే యాక్చువల్లీ దేవుడి పిల్లలనే సంపాదించమన్నారు, అనాథ పిల్లలని పిలవద్దని చెప్పారు.
హ్మ్.
వాళ్ళకు కూడా ఆయనకి జీతం 2,50,000 జీతం వస్తుంది నెలకి.
హ్మ్.
ఎమ్మెల్యేగా చేసిన ప్రతి ఒక్కరికి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఏ ఎమ్మెల్యే కూడా తన జీతం డబ్బులు ఎవరికీ ఇవ్వలేదు.
అవునులే.
మొట్టమొదటిసారిగా pawankalyan గారు ఏం చేశారంటే తన జీతం డబ్బులు ఎవరైతే తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారో వాళ్ళని దేవుడు పిల్లలుగా భావించి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మందని చెప్పి తన జీతంలో వాళ్ళందరికీ కూడా సరిసమానంగా, అంటే ఒక ఒక ప్రతి పిల్లవాడికి కూడా, ప్రతి యువతకి కూడా చదువుకునే పిల్లలకి 5,000 ఉండేలా ప్రతి వాళ్ళకి ఇచ్చారు.
హ్మ్. హుహు.
అంటే వాళ్ళు అనేటప్పటికీ తనకు ఆ బాధ్యత, తన రెస్పాన్సిబిలిటీకి పిఠాపురం నియోజకవర్గంలో తను ఎమ్మెల్యే కాబట్టి తనకు సంబంధించిన ప్రజలందరూ కూడా బాధ్యత తనదే అని భావించేసింది.
అవును.
అలాగే ఇప్పుడు మీ విషయానికి వచ్చేటప్పటికి మీరు అనుకోరు కదా, ఇంత చిన్న వయసులో భర్తను కోల్పోతామని, మీరు ఇంత ఒంటరిగా మీరు పోరాటం చేయవలసి వస్తుందని చెప్పేసి మీరు అనుకోరు.
అవునులేండి. అందుకే అదేలే.
సో ఈరోజు రాఖీ పండుగని పురస్కరించుకుని ఇప్పుడు మీలాంటి వాళ్ళందరికీ కూడా తను ఒక అండగా ఉన్నాడని చెప్పేసి తెలియజేస్తూ, ఎప్పటికీ కూడా మీకు ఒక అండగా ఉంటానని చెప్పేసి ఈ విషయం ద్వారా మీకు తెలియజేయాలని చెప్పేసి ఆయన కాన్సెప్ట్గా అనుకున్నారు.
హ్మ్.
ఒక చీర మీకు అందివ్వడం జరిగింది. ఇది ఒకటే కాదు, మీకు పెన్షన్ వస్తుందమ్మా.
ఆ! వస్తుంది.
ఓకే, ఒకవేళ ఏదైనా సరే ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీకు ప్రభుత్వ పరంగా కూడా అన్నీ కూడా సక్రమంగా అందేటట్లుగా చూడమని చెప్పారు.
అవును. ఆ!
సో మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఏమన్నా ఉంటే చెప్పండి, దాన్ని పరిష్కరిస్తారు.
అవును.
జనసేన పార్టీ ఇక్కడ మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మన pawankalyan గారు ప్రతి విషయం కూడా చేరుతుందమ్మా. ఈ విషయాన్ని మీరు స్వయంగా చెప్పమని చెప్పారు.
సరే అండి.
ఓకే అమ్మా, సంతోషం అమ్మ తల్లి.
అలాగేనండి. చెప్తా. సరే.
ఓకే,
వేరే పక్కన బ్లేడ్ వాళ్ళ పేరు అడుగు,
ఈ pawankalyan గారు, మన pawankalyan గారు ఎమ్మెల్యే గారు మీకు రాఖీ పండుగను పురస్కరించుకుని చీర పంపించారమ్మా.
చూడండి. అన్నయ్య పంపించాడు కదా, ఎలా ఉంది చూడండి ఒకసారి, ఓపెన్ చేయండి, తీయండి.
బాగానే ఉందండి. అన్నీ పంపించింది
చూడండి,
బాగానే ఉంది.
బాగుందా?
బాగుంది.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
పనిలోకి వెళ్తాను, వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తూ ఉంటారా? మీ అన్నయ్య పంపించాడు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? సంతోషం అంతా?
సంతోషంగా ఉంది.
మీ అన్నయ్య గురించి ఏమైనా చెప్తారా మీ మాటల్లో?
నేనేం చెప్పలేను పెద్దగా.
అనుకున్నారా మీకు వస్తుందని?
లేదండి, అనుకోలేదు.
చీర ఇస్తారని ఏమన్నా అనుకున్నారా మీరు? అనుకోలేదు కదా, అనుకోకుండా వచ్చినందుకు సంతోషంగా ఉందండి అని చెప్పు.
సంతోషంగా ఉన్నదండి అంతే.
మీ ఇల్లు ఇదేనా?
ఇదే అండి సొంత ఇల్లు.
సొంత ఇల్లా? ఎంతమంది ఉంటారు మీ ఇంట్లో?
ఇద్దరు అన్నదమ్ములు అయ్యగారు.
అవునా?
మా ఆయన చనిపోయారండి మా ఆయన గారు.
ఈవిడ వాళ్ళ
చనిపోయారు.
పిల్లలు?
పాప బాబు ఉంటారు అంతే అండి, ముగ్గురే ఉంటారు
పాప బాబు అండి. ముగ్గురు ఉంటాం అయ్య.
చనిపోయారు.
సరే, 5 సంవత్సరాలు అవుతుంది అయ్యగారు.
ఎప్పుడు?
అంతే అండి. మీ ఈవిడికి నాకు కదండి, ఈవిడిది చూస్తున్నాను.